మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వామపక్ష పార్టీల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో CPI, CPM, New Democracy, CPI ML Red Star, MCPIU పార్టీలు పాల్గొంటూ ఉన్నాయి. అలాగే ఈ నెల 17వ తేదీన కేంద్రంలో 9 వామపక్ష పార్టీలు పిలుపుననుసరించి గాజాపై అలాగే పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి మారణకాండకు నిరసనగా, పాలస్తీనాకి సంఘీభావంగా దేశవ్యాప్తంగా సంఘీభావ ప్రదర్శనలు నిర్వహించమని జాతీయ వామపక్ష పార్టీలు ఇచ్చిన పిలుపులో భాగంగా గుంటూరు జిల్లాలో అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. వాదంలో భాగంగానే దీన్ని చూడాలి. ప్రపంచంలో సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించే వాళ్ళంతా ఈ రోజున పాలస్తీనాకి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకని ఒక బాధ్యతాయుతమైనటువంటి పాత్రలో ఇవాళ వామపక్ష పార్టీలు పిలుపుననుసరించి ఈ నెల 17వ తేదీన జిల్లా వ్యాప్తంగా నిరసన పాలస్తీనాకి సంఘీభావంగా, ఇజ్రాయెల్కి నిరసనగా ఈ యొక్క ప్రదర్శనల్ని నిర్వహిస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం.
ప్రభుత్వం గత 60 సంవత్సరాల కాలంలో అలీన విదేశాంగ విధానం అమలు చేసేది. దానిలో భాగంగానే ఈ 20 సంవత్సరాల పాటు పాలస్తీనా దేశానికి మనం అండగా ఉండేవాళ్ళం. కానీ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 11 సంవత్సరాల కాలంలో పాలస్తీనాకు కాకుండా ఇజ్రాయెల్కి మద్దతు ఇవ్వటం ప్రారంభించాం. ఒకవైపు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు ఇజ్రాయెల్ చేస్తున్న దాష్టీకాన్ని, దుర్మార్గాన్ని అందరూ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. భారత ప్రజలు కూడా అండగా ఉన్నారు. అందుకనే దానికి సింబాలిక్గా రేపు 17వ తారీఖున వామపక్ష పార్టీలన్నీ కలిపి పాలస్తీనాకి సంఘీభావంగా ప్రజలందరూ నిలబడాలని చెప్పి భారత ప్రభుత్వం మీద తీసుకురావడం కోసం సంఘీభావ కార్యక్రమం చేపడతా ఉన్నాం. దానిలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని చెప్పి.
పాలస్తీనా ఉన్నది. ఆనాడు పాలస్తీనా భూభాగాన్ని ఇజ్రాయెల్కి ఇస్తంటే మన భారత జాతిపిత మహాత్మా గాంధీ తీవ్రంగా వ్యతిరేకించినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని నేడు ప్రపంచవ్యాప్తంగా నీకు పాలస్తీనాకు న్యాయమైన మద్దతు మనం ప్రకటించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ నెల 17వ తారీఖున దేశవ్యాప్తంగా వామపక్షాలన్నీ కూడా సేవ్ పాలస్తీనా, పాలస్తీనాను రక్షించండి అని ఒక పిలిపించి దాంట్లో ఈ కార్యక్రమాన్ని యావత్ ప్రజానీకం విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అవసరం. ఏ పని చేయాలన్నా ప్రజలు వ్యతిరేకిస్తారు అనేటువంటి ఒక ఆలోచనలో వాళ్ళని పడేసే విధంగా మన గొంతులు ఉండాలి అనేది న్యూ డెమోక్రసీగా మేము భావిస్తున్నాం. రేపు 17వ తారీఖు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.